Hello.
Hello mummy, good morning mummy.
ఇప్పుడు లేచావా తల్లి?
అవును మమ్మీ.
మీ నాన్న పొద్దునుండి కలవరిస్తున్నారు నీతో మాట్లాడాలని.
అవునా, ఒకసారి ఇవ్వు.
సరే, ఇదిగో మీ నాన్నకి ఇస్తున్నా, మాట్లాడు.
తల్లి, గుడ్ మార్నింగ్ రా.
Good morning daddy.
ఇప్పుడే లేచావా?
అవును డాడీ.
సరే సరే, కాలేజీకి వెళ్ళాలి కదా, తొందరగా బ్రష్ చేసుకో.
Okay daddy.
Tiffin చేశాక నిండుగా డ్రెస్ వేసుకొని నాకు ఒక ఫోటో పెట్టు, సరేనా?
అలాగే డాడీ.
తొందరగా బయలుదేరినానా, లేట్ అవుతుంది కదా అని హడావుడిగా రోడ్డు మీద వెళ్ళమాకు. కాలేజీకి వెళ్ళాక మంచిగా చదువుకో. లంచ్ అవర్లో మర్చిపోకుండా నువ్వు భోజనం చేసేటప్పుడు ఆ ఫుడ్ కూడా నాకు ఫోటో పెట్టు.
ఫుడ్ పిక్ ఎందుకు డాడీ?
ఎందుకంటావా, ఈ మధ్య నువ్వు సరిగ్గా తినట్లేదు, నాకు తెలుసు.
మీకెలా తెలుసు డాడీ?
అన్నీ తెలుస్తాయిరా, నువ్వు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అన్నీ తెలుస్తాయి. నువ్వు సరిగ్గా ఫుడ్ తినట్లేదు, అందుకనే భోజనం చేసేటప్పుడు నాకు ఒక ఫోటో పెట్టు, సరేనా?
అలాగే డాడీ.
ఖాళీ ఉన్నప్పుడు నాకు ఫోన్ చేయి. ఒకవేళ నేను ఆఫీస్లో ఉండి ఎత్తకపోయినా కానీ కనీసం మెసేజ్ పెట్టు, ఫ్రీ అయ్యాక కాల్ చేస్తా.
నేను ఫ్రీ అయినప్పుడు తప్పకుండా చేస్తాను డాడీ.
ఓకే తల్లి, బాయ్ నాన్న.
Okay daddy, love you too, bye.
ఏంటండి ఇదంతా? తనుంది పక్కూర్లోనే కదా, విదేశాల్లో కాదు కదా. కాల్ చేస్తే 2 గంటల్లో వస్తుంది. అయినా తినేటప్పుడు ఫోటో పెట్టు, వెళ్ళేటప్పుడు ఫోటో పెట్టు అని ప్రతిదానికి. అయినా దాని మీద మీకుంది ప్రేమనా అనుమానమా?
అనుమానం కాదే, దాని మీద ఒక తండ్రిగా నాకున్నది ప్రేమతో కూడిన బాధ్యత.
ఇదేం బాధ్యత అండి?
తను కాలేజీకి వెళ్ళేటప్పుడు నిండుగా డ్రెస్ చేసుకొని ఫోటో పెట్టమన్నాను. ఎందుకో తెలుసా? ఈ సమాజంలో నా కూతురు సాంప్రదాయబద్ధంగా మంచిగా ఉండాలి అనేది ప్రతి తండ్రి యొక్క కోరిక, అర్థమవుతుందా? అదే దాని మీద అనుమానం ఉంటే మన ఇంట్లోనే ఉంచి చదివించేవాడిని కదా, అంత దూరంలో హాస్టల్లో ఉంచాను కదా. అది మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు కూడా ఆ ఫుడ్ ఫోటో తీసి పెట్టమన్నాను. ఎందుకో తెలుసా? అది ఈ మధ్య సరిగ్గా భోజనం చేయట్లేదు, సన్నగా అయిపోతుంది. నా కూతురు అలా తినకుండా ఉంటే నేను తట్టుకోలేను. ఒక కూతురు మీద ఎంత ప్రేమ ఉంటుందో అది ఒక తండ్రిగా నాకు మాత్రమే తెలుసు. మన బాబు ఉన్నాడంటే వాడికి పెళ్ళై జీవితాంతం కూడా మనతో పాటే ఉంటాడు. కానీ కూతురు అలా కాదు. అది పుట్టగానే మా అమ్మ మళ్ళీ పుట్టిందని చాలా సంతోషించాను. కానీ ఆ సంతోషం కొద్ది రోజులే ఉంటుంది. ఎందుకో తెలుసా? అది రేపొద్దున పెళ్లి చేసుకుని అత్తగారింటికి వెళ్ళిపోతుంది. అది నాతో పాటు ఉన్న కొద్ది రోజులు మాత్రమే నా ప్రేమను దానికి పంచగలను. పిచ్చిదాన, ఇదంతా నీకు తెలియదులే. ఆడపిల్లని కన్న ప్రతి తండ్రికి ఆ బాధ ఏంటో తెలుస్తుంది.
సారీ అండి, మీ ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. నాకు మా నాన్నగారు గుర్తొస్తున్నారు.
ప్రతి తండ్రి తన కూతుర్ని రాజకుమారిలానే చూసుకుంటాడు. తను చూపించే ప్రేమ కఠినంగా ఉండొచ్చు, కానీ అదంతా కూతురు మీద తండ్రికి బాధ్యత. కూతుర్ని ప్రేమించే ప్రతి తండ్రికి ఈ వీడియో అంకితం.